జనసేన మంత్రులు ఫస్ట్ క్లాస్లు, బీజేపీ మంత్రి కూడా ఫస్ట్. టీడీపీ మంత్రులు కొందరిపై ఆగ్రహం. చంద్రబాబు అంచనాలకు అనుగుణంగా ఏడుగురు మంత్రులు మాత్రమే బాగా పనిచేస్తున్నట్టు తేలింది. అందులో మున్సిపల్ శాఖ మంత్రి పి నారాయణ ముందున్నారు. చంద్రబాబుకు బాగా సన్నిహితంగా మెలుగుతూ రాజధాని నిర్మాణ వ్యవహారాల్లో ఆయన చెప్పినట్టల్లా పనిచేస్తుండటంతో ఆయనకు అగ్రతాంబూలం దక్కింది. విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్, ఎంఎస్ఎంఈ శాఖ మంత్రి కొండపల్లి శ్రీనివాస్, రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్, సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డీబీవీ స్వామి కూడా బాగా పనిచేస్తున్నారని ఆయన భావిస్తున్నారు. ఈ మేరకు చంద్రబాబు నాయుడు మంత్రుల పనితీరు, ఎమ్మెల్యేల పనితీరుపై అంతర్గత సర్వే చేయిస్తున్నారు. ఎమ్మెల్యేల పనితీరుపై నియోజకవర్గం వారీగా ఐవీఆర్ఎస్ సర్వే చేస్తున్నారు. ఫోన్ ద్వారా పనితీరు మదింపు చేస్తున్నారు.
రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మనసు దోచుకున్న మంత్రులెవరు? ఒకవేళ మనసు దోచుకున్నటువంటి మంత్రులు ఎంతమంది ఉన్నారు? ఇదే చర్చ ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో సాగుతోంది. గత కొద్ది కాలంగా రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఎమ్మెల్యేల తీరు, మంత్రుల తీరు మదింపు చేసుకుంటూ మొత్తం కూడా ఒక ఐవీఆర్ఎస్ సర్వే జరుగుతోంది. ఇప్పటికే ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి పనితీరు పైన ఐవీఆర్ఎస్ సర్వే జరుగుతోంది. ఆయా ప్రాంతాల్లో నియోజకవర్గంలో నివసించే నివసి ఎవరైతే నియోజకవర్గ పరిధిలో ఉంటారో ఆ ప్రజలకు మాత్రం ఫోన్ కాల్స్ వస్తున్నాయి. ఆ ఫోన్ కాల్స్ వస్తున్న నేపథ్యంలో ఆ ఫోన్ కాల్స్లో మూడు అంశాలు అడుగుతున్నారు. మీ ఎమ్మెల్యేల పనితీరు ఎలా ఉంది, బాగుందా, బాగోలేదా, పర్వాలేదా అని ఈ మూడు అడుగుతున్నారు. ఇక మంత్రుల విషయానికి వస్తే కనుక ఇప్పటికే మంత్రులకు సంబంధించి ఆయన మూడు ప్రాతిపదికల్లో ఆయన నివేదికలు తెప్పించుకుంటూ ఉన్నారు అని చెప్పేసి మనకున్నటువంటి సమాచారం. ఎందుకు అంటే పనితీ ఎప్పుడైనా కూడా ఒక కొత్త ప్రభుత్వం ఏర్పడింది, ఒక కోట ఒక ప్రభుత్వంలో ముగ్గురు భాగస్వాములు ఉన్నారు. ముగ్గురు భాగస్వాములు ఉన్నప్పుడు మంత్రివర్గ తీరు ఎప్పటికప్పుడు మెరుగుపడాలి, మంత్రుల తీరు కూడా పనితీరు కూడా మెరుగుపడాలి. ఈ పనితీరు ఎప్పుడైతే మెరుగుపడిందో, మా మంత్రుల పనితీరు మెరుగుపడితే ఆ ప్రభావం ప్రజలకి మీద ఉంటుంది. ఎందుకనంటే మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ సమర్థవంతంగా పనిచేసినప్పుడు అది ఏ ప్రభుత్వం అయినా కావచ్చు, అది కూటమి ప్రభుత్వమే కావచ్చు, మరి ఇంకేదైనా ప్రభుత్వం కావచ్చు, ఆ పనితీరు ఆ సంక్షేమ ఫలాలు ప్రజలకు అందుతాయి. ఎందుకనంటే నెగిటివ్ థాట్స్ రాకుండా, గతంలో కూడా చూసాం మనం, ఇలాంటి మదింపు చేసుకునే విషయంలో చంద్రబాబు నాయుడు గారు ముందుంటారు. కానీ ఇప్పటి వరకు చూస్తే కనుక మనకి చంద్రబాబు నాయుడు గారితో సహా ఇరవై నాలుగు మంది మంత్రులు ఉన్నారు. అయితే ఇరవై ఐదో మంత్రిగా నాగబాబు వస్తారు, సరే అది వేరే సబ్జెక్ట్ అనుకుందాం. ఇక ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి ఇరవై నాలుగు మంది మంత్రులను పరిగణలోకి తీసుకుని చంద్రబాబు నాయుడు ఇప్పటి వరకు జరిపిన సర్వేలో పవన్ కళ్యాణ్ ముందు వరుసలో ఉన్నారని చెప్పాలి. జనసేన పార్టీ నుంచి ఒక విధంగా జనసేన పార్టీకి సంబంధించినటువంటి మంత్రులను తీసుకుంటే పవన్ కళ్యాణ్ మొదటి ప్లేస్లో ఉన్నారు. అదేవిధంగా నాదెండ్ల మనోహర్ ఉన్నారు. ఇక భారతీయ జనతా పార్టీకి తీసుకుంటే కనుక ఒకే ఒక్క మంత్రి ఉన్నారు, సత్యప్ర సత్యప్ర కుమారు. ఆయన కూడా చంద్రబాబు దీంట్లోనే ఉన్నారు పనిచేస్తున్న వారిలో. ఇక తెలుగుదేశం కో తెలుగుదేశానికి ప్రత్యేకంగా కనుక చూస్తే కనుక పి నారాయణ, ఆయన మనకు తెలుసు సిఆర్డీఏకి మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ శాఖ మంత్రి. మరి ఆయన భుజస్కంధాల పైన చాలా భారాలు ఉన్నాయి, చాలా బాధ్యతలు కూడా ఉన్నాయి. ఆయన మరి రాజధాని నిర్మాణంలో ఆయన చేసే కృషిని మాత్రం ఆయన పరిగణలోకి తీసుకుని పి నారాయణ గారు కూడా ఒక విధంగా చెప్పాలంటే గట్టిగా పనిచేస్తున్న జాబితాలో ఉన్నారు. ఇక గొట్టిపాటి రవికుమార్, అందు విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ కూడా ఈ ముందు వరుసలోనే ఉన్నారని చెప్పచ్చు. ఇక రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ కూడా ముందు వరుసలోనే ఉన్నారు. కానీ ఇంకా కూడా కొంత ఈ రెవెన్యూ శాఖ పట్ల మాత్రం చంద్రబాబు నాయుడు గారు అయితే మాత్రం అసంతృప్తితో ఉన్నారు. ఎందుకు అసంతృప్తితో ఉన్నారంటే ఇటీవల కాలంలో రెవెన్యూ సదస్సులు నిర్వహించడం కానీ, ఈ రెవెన్యూ సదస్సులు నిర్వహించిన నేపథ్యంలో దాదాపుగా ఈ ఫిర్యాదులు లక్షల కొద్ది ఫిర్యాదులు రావటం, ఆ ఫిర్యాదులు పరిష్కరించడంలో కొంత జాప్యం జరగటం, ఇటువంటి పరిస్థితులు ఉన్న నేపథ్యంలో అనగాని సత్యప్రసాద్ అయితే మాత్రం ఆయనకి ఒక సూచన కూడా రెండు మూడు రోజుల కిందట చేయటం జరిగింది. స్పష్టంగా చెప్పారు, పనితీరు ఇంకా మెరుగుపరుచుకోవాలని చెప్పి చెప్పారు. ఇక చూస్తే గనక డిబివి స్వామి, ఈయన కూడా ముందు వరుసలో ఉన్నారని చెప్పారు. ఎందుకనంటే ఒక విధంగా చెప్పాలంటే ఈ ఏడుగురు ఆయన జాబితాలో, చంద్రబాబు నాయుడు గారి జాబితాలో ఈ ఏడుగురు మంత్రులు చాలా బెస్ట్ పొజిషన్లో ఉన్నారు. అదేవిధంగా IT శాఖ మంత్రి నారా లోకేష్ కూడా పనితీరు బాగుంది అని చెప్పేసేసేసి ఆయనకు అందుతున్నటువంటి సర్వే రిపోర్ట్లు. అయితే ఓవరాల్గా చూస్తే కనుక ఈ ఈ మొత్తం ప్రక్రియ అంతా కనుక చూస్తే ఎందు ఎవరు ఎందుకు వీళ్ళకి ఈ పెర్ఫార్మెన్స్ రావటం జరిగింది, చంద్రబాబు నాయుడు గారి దృష్టిలో ఎందుకు వీళ్ళు బెస్ట్గా ఉన్నారు అని చెప్పేసి చూస్తే పంచాయతీరాజ్ శాఖనే తీసుకుంటే కనుక పంచాయతీరాజ్ శాఖ అటు మనం చూస్తే కనుక గ్రామాల్లో తాగునీటి వ్యవస్థను బాగు చేయటం కానీ, అటు మరి చూస్తే కనుక మన్యం, అరకు ఇటువంటి ప్రాంతాల్లో రోడ్లు మెరుగుపరచడం, ఇవన్నీ ఉండటంతో పాటు పవన్ కళ్యాణ్ ప్రజల్లోకి వెళ్ళటం ప్రధానంగా చెప్పుకోవాలి. మనం నారాయణ గారి విషయం ఎలా చెప్పుకున్నాం, అమరావతి రాజధాని విషయంలో చాలా ముందడుగు వేస్తున్నారు, చాలా నిధుల కోసం ప్రయత్నం చేస్తున్నారని చెప్పి అలాగే పవన్ కళ్యాణ్ ముందున్నారు. ఇక నాదెండ్ల మనోహర్ విషయం తీసుకుంటే కనుక ఈ నాదెండ్ల మనోహర్ గారు మొత్తం పీడిఎస్ రైస్ విషయంలో కానీ, లేకపోతే బియ్యం అక్రమాలపైన కానీ ఎవ్వరూ ఇప్పటి వరకు కూడా ఎవరూ కూడా పౌర సరఫరాల శాఖలో చేయనంత కృషి ఆయన చేస్తున్నారని చెప్పడంలో ఏ విధమైనటువంటి ఇది లేదు, బ్రహ్మాండంగా చేస్తున్నారనే చెప్పాలి. ఇక గొట్టిపాటి రవికుమార్ మరి అదేవిధంగా విద్యుత్ శాఖ సంస్కరణల విషయంలో కానీ వీటన్నిటి విషయంలో ముందున్నారు. కానీ ఒక్కటే ఈ శాఖలో ఉన్నటువంటి ప్రాబ్లం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి సమయంలో ట్రూ అప్ ఛార్జీలు ఏవైతే భారం ఉందో ఆ భారాన్ని వీళ్ళు వేయటం వల్ల అది కూడా ఒక విధంగా కొంత మైనస్ అని చెప్పాలి చెప్పాలి ప్రభుత్వానికి. ఆ భారం కూడా వేయకోకుండా కనుక ఉండుంటే కనుక అసలు గొట్టిపాటి రవికుమార్ కూడా తిరుగులేదు అని చెప్పేసి చెప్పుకోవడంలో ఏ విధంగా లేదు. ఇక కొండపల్లి శ్రీనివాస్ ఎంఎస్ఎంఈ మంత్రి, ఆయన కూడా ఒక విధంగా ఆయా ఆయన జిల్లాలో ఆయన పైన ఆ పార్టీ నాయకులే, తెలుగుదేశం పార్టీ నాయకులే తిరుగుబాటు చేసి కొత్తగా పనిచే కొత్తగా వచ్చినటువంటి వ్యక్తిని ఏ విధంగా ఆయన మంత్రి పడ ఓడగొట్టాలా అని చెప్పి ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ కూడా కొండపల్లి శ్రీనివాస్ ఒక విధంగా చెప్పాలంటే రాష్ట్రం రాష్ట్రం దాటి కూడా వెళ్ళి ఆయన మరి నిధులు సేకరించే పరిశ పనిలో ఉన్నారు. ఒక విధంగా చెప్పాలంటే అవినీతి అనే దాంట్లో మాత్రం ఈయనకి ఎటువంటి పాత్ర లేదు. క్లీన్ చిట్లో కొండపల్లి శ్రీనివాస్ ఉన్నారు అని చెప్పేసి చెప్పాలి. ఇక అదేవిధంగా కనుక చూస్తే అనగాని సత్యప్రసాద్ మరి ఆయన కూడా ఆయన చంద్రబాబు దృష్టిలో ఉన్నప్పటికీ కూడా కొంత పనితీరు మార్చుకుంటే ఆయన స్థానాన్ని పదిలం చేసుకుంటారు, భవిష్యత్తులో ఇంకా ముందుకు వెళ్ళే అవకాశం ఉంది. ఈ ఓవరాల్ దీంట్లో మాత్రం మహిళా మ మంత్రులు అయితే ఎవరూ లేరనే చెప్పాలి. అంటే కొంతమంది మంత్రులు చాలా వెనుకబడ్డారు, ఆయా శాఖల మీద పట్టు సాధించడంలో విఫలమవుతున్నారు. ఎందుకనంటే ఒక మంత్రిగా లేదు ఒక వ్యక్తి ఒక వ్యక్తి ఒక ఉద్యోగంలో చేరాడు, ఆ ఉద్యోగానికి సంబంధించినటువంటి ఏమున్నాయి అవన్నీ తెలుసుకోవాలి. మంత్రులు కూడా బాధ్యతాయుతంగా ఆయా శాఖల మీద పట్టు పెంచుకోవటంతో పాటు అందరికీ సమన్యాయం చేసే విధంగా, అంటే ప్రజలందరికీ అంటే ఐదు కోట్ల మందికి న్యాయం చేసేస్తారని మనం చెప్పలేము, కానీ ఉన్న దాంట్లో చాలా అద్భుతమైనటువంటి పరిపాలన అందించే విషయంలో ముందుండాలి. హోంశాఖ విషయం చూసుకుంటే కూడా హోంశాఖ మరి ఎలాంటి శాఖ, అటువంటి శాఖను కూడా మరి అనిత గారు నడిపిస్తూ ఉన్నారు. ఆమె కూడా ముందుండాలి. మరి మరి కొన్ని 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 మార్పులు చేర్పులు ఆమె కూడా చేసుకోవాల్సిన అవసరం ఉంది. పట్టు సాధించి ఆ శాఖ మీద మరింత ఐపీఎస్ఎల్లో ఆత్మవిశ్వాసం ఉండేలా చేయాల్సిన అవసరం అయితే ఉంది. ఓవరాల్గా కనుక చూస్తే కనుక ఏడుగురు మంత్రులైతే క్లీన్ చిట్ ఉన్నటువంటి మంత్రులుగా చంద్రబాబు నాయుడు గుర్తించారు. అయితే రాబోయే రోజుల్లో ఇది పార్టీకి సంబంధించిన కూటమి సమావేశాల్లో ఏదో ఒక రోజు ఆయన ప్రకటించే అవకాశం ఉంది. ముందు వరుసలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు ఎవరెవరున్నారు, క్లీన్ చిట్తో ఎవరున్నారు, ఎవరైతే వెనకబడి ఉన్నారు, వీళ్ళందరి గురించి చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఉన్నటువంటి డేటాను కొద్ది రోజుల్లో బయట పెట్టే అవకాశం అయితే చాలా స్పష్టంగా ఉంది. Please subscribe C D R media, like and share. C D R మీడియాను ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయటం మర్చిపోవద్దు, మీ మిత్రులకు షేర్ చేయండి. నేను ఒక్కటే కోరుకునేది, నేను జర్నలిస్ట్గా ఉన్నాను, నేను జర్నలిస్ట్గా ఉండి మరల నేను ఒక యూట్యూబ్ నడుపుకోవటానికి స్వతంత్రంగా నా కాళ్ళ మీద నేను నడుపుకునేందుకు బయటకు వచ్చి నా ప్రయత్నం నేను చేస్తున్నాను. నా ప్రయత్నానికి మీరందరూ సహాయం చేయండి. నా ప్రయత్నానికి మీరందరూ కూడా భాగస్వామ్యం కమ్మని వ్యూవర్స్ అందరినీ కోరుకుంటున్నాను.